Hello, hi friends, welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఈ వీడియోలో కువైట్కి వెళ్ళి వచ్చినారనుకో, పెండ్లి కాని వాళ్ళు, అబ్బాయిలు కావచ్చు అమ్మాయిలు కావచ్చు, వెళ్ళి వచ్చిన వాళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్ అనేది ఎదురవుతుందంటే అంత బ్యాడ్గా ఆ బిడ్డకు బిడ్డనే ఎవరు, ఆ పిల్లకి ఎవరు పిల్లోడే రారు, ఇలా చాలామంది రకరకాలుగా. ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఒక అబ్బాయి పెళ్లి కాని అబ్బాయి కుర్రోడు గాన కువైట్కి వెళ్ళి వస్తే, పెళ్లి కాని అమ్మాయి కువైట్కి వెళ్ళేసి కానీ వస్తే, అబ్బా ఆ పిల్లని ఎవరు చేసుకోరు, ఆ పిల్లోడికి ఎవరు బిడ్డని ఇవ్వరు, కువైట్కి వెళ్ళి వచ్చినారు అనేసి చాలా బ్యాడ్గా చెప్పుకునే వాళ్ళు కావచ్చు. చాలా రకరకాల ఆలోచన ఉండే వాళ్ళకైతే ఈ వీడియోలో అన్నది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. ఖచ్చితంగా వీడియో అన్నది లాస్ట్ వరకు చూడండి. చూసిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే అలా చేసిన దానివల్ల నాకు నా వాళ్ళు ఉన్నారు, సపోర్ట్ ఉన్నారు యూట్యూబ్లో అన్నది నాకు మోర్ వీడియోస్ తీయాలని మోటివేషన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకు అలా అంటున్నామంటే కువైట్కి వెళితే వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళనైనా కొంచెం భద్రత అన్నది తక్కువ అవుతుందేమో కానీ ఆ ఇంట్లో పనికి పోయిన ఒక ఆడబిడ్డ పనికి వెళితే చాలా జాగ్రత్తలు అనేది ఉంటాయి. అసలు బయట పోయే ఛాన్స్ ఉండదు. ఇంట్లో పనికి వెళ్ళిన వాళ్ళు బయట వెళ్ళేకి అసలు ఛాన్స్ అనేది ఉండదు. వెళితే వాళ్ళతో వెళ్ళాలా, లేదంటే ఇంట్లోనే ఉండాలా. ఒంటరిగా పోయేదంటూ ఏమీ ఉండదు. ఇంక పక్కన ఏదైనా అంగిడికి బక్కాలకు పోవాలంటే కూడా పిల్లోళ్ళతో వెళ్ళాలి, మళ్ళీ రావాలి. ఫోన్ ఉన్నా కానీ, ఫోన్ ఎక్కువ మాట్లాడినా కానీ ఫోన్లో ఎక్కడ నెంబర్లు ఉన్నాయి, కువైట్లో నెంబర్లు ఉన్నాయా లేదంటే ఇండియా నుంచి నెంబర్లు వచ్చినాయా అని చాలామంది అయితే చెక్ చేస్తారు. ఆ పాపాల మాటలు అయితే కనుక మూటలు అయితే కట్టగాకండి. అందరూ అలా ఉండరు, మంచి వాళ్ళు ఉంటారు, చెడు వాళ్ళు ఉంటారు. నేను ఇళ్ళల్లో ఉండే వాళ్ళ గురించి చెప్తున్నాను. కొందరు చుట్టీలకి వెళ్ళొచ్చు, వాళ్ళ బంధువులు ఉండొచ్చు, లేదంటే ఫ్యామిలీ మెంబర్స్ ఉండొచ్చు, లేదంటే వాళ్ళ హస్బెండే వీసా తీసిండొచ్చు, వాళ్ళ పరిస్థితులు సరిలేక తను బయట పనిచేసి, లేదంటే వాళ్ళ భార్యను కూడా ఇంట్లో పెట్టి సెలవుకైతే వెళ్తారు. వెళ్ళినప్పుడు కూడా కానీ వాళ్ళు ఏమి ఎంజాయ్ కోసమైతే వెళ్ళరు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అందరితో 10 మందితో 5 మందితో కలిసి సిటీకి అయితే పోతారు వాళ్ళు. అందరూ కూడా అట్లా ఉండేవాళ్ళు చాలామంది ఉండొచ్చు, తక్కువ మంది ఉంటారు. అట్లా ఉన్నవాళ్ళు వాళ్ళకి తగ్గనే వీసా తీసి అవన్నైతే అట్లా తీసుకుపోతారు. ఎవరు లేని వాళ్ళకైతే కనుక ఖచ్చితంగా ఫోన్కి కార్డు వెయ్యాలంటే కూడా మేడమే వెయ్యాలి. మనం సీక్రెట్గా చేసేదంటూ ఏమీ ఉండవు. ఇళ్ళల్లో కెమెరాలు పెట్టిన వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే రకరకాలుగా అనుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళకు తెలియని వాళ్ళ గురించి ఎందుకు అబ్బాయి ఇలా మాట్లాడుతున్నాం అనుకుంటున్నారు కదా. చెప్పుకునే వాళ్ళు చూస్తూ ఉంటా, వింటా ఉంటాను. అలాంటి వాళ్ళకి ఇలాంటి వాళ్ళు వెళ్ళిన వాళ్ళ మీద లేనిపోనేటివన్నీ మూటగట్టద్దండి పాపాలు. అందరి గురించి అయితే నేను చెప్పాల.
కోవేట్ ఇంట్లో పని చేసే వాళ్ళు, ఆడవాళ్ళు అయితే ఇంట్లో పని చేసేవాళ్ళు, వాళ్ళకి ఛాన్స్ అయితే అస్సలు ఉండదు బయట పోయే ఛాన్స్ కానీ, మాట్లాడినా కూడా అస్సలు నమ్మరు. ఇంటికి ఎవరైనా ఏదైనా కానీ వాళ్ళు హోటల్ నుంచి కావచ్చు, లేదంటే ఏదైనా ఆన్లైన్ డెలివరీ ఇంటికి చేసినప్పుడు కూడా వాళ్ళు ఆడ పక్కన ఉన్నా కూడా పని మనిషి వీళ్ళు అనేది డోర్ వారనే ఉంటారనమాట. పిల్లోళ్ళు వెనకంటే వచ్చేది అట్లా ఉంటారు. మన తెలుగు వాళ్ళు వచ్చినా కూడా మనం కరెక్ట్గా అరబీలోనే మాట్లాడాలి తనతో. ఎందుకంటే తెలుగులో మాట్లాడితే ఏం మాట్లాడుకున్నామని వాళ్ళకి అనుమానం ఉంటుంది కాబట్టి మనకు ఆల్రెడీ అరబీలోనే మాట్లాడాలి. ఏం తెచ్చినారు, ఎవరు ఆర్డర్ పెట్టినారు, ఇంట్లో వాళ్ళు, వాళ్ళ పేరేమి, వాళ్ళ నెంబర్ బట్టి చూడాలని మనం అరబీలోనే వాళ్ళు అడగాలి. తెలుగులో మాట్లాడుకుంటే వీళ్ళకి డౌట్ ఏమిటంటే ఏం మాట్లాడుకున్నారని డౌట్ ఉంటుంది కాబట్టి ఇట్లా మాట్లాడుకోవాలి. అలానే ఎందుకు అనుకుంటారు ఫ్రెండ్స్? మంచి వాళ్ళు కాదనేసి ఎట్లా అనుకుంటారు? బయట కంట్రీస్కి పోయి వచ్చిన వాళ్ళు ఎవరు మంచివాళ్ళు కాదు, తెలుగులు జాస్తి అలానే ఎందుకు అనుకోవాలి? మంచిగా అనుకోవచ్చు కదా. మన మనసు ఎట్లా మంచిగా అనుకుంటే చెడు కూడా అలా మంచిగానే పోతుంది. ఎవరికైనా సరే, నాకైనా నీకైనా ఎవరికైనా కానీ రకరకాలు ఎంకలేని నాలుక ఎట్లయినా పడుతుంది. మంచిదానికి ఆడుతుంది, చెడుదానికి ఆడుతుంది. ఇది మటుకు గుర్తుపెట్టుకోండి.